హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్కు భారీ షాక్ ఇచ్చిన విజయమ్మ, ఆ పార్టీ నేతలతో భేటీ. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోని ఆసక్తికర పరిణామం జరిగింది. తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి సతీమణి వైఎస్ విజయమ్మలు భేటీ కావడం చర్చనీయాంశమైంది. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి లోటస్ పాండ్లోని వైఎస్ విజయమ్మ ఇంటికి వెళ్లి కలిసినట్లు ప్రచారం జరిగింది. విజయమ్మ యోగక్షేమాల గురించి అడిగి ఆమె ఆరోగ్య పరిస్థితిపై జేసీ ఆరా తీసినట్లు వార్తలొచ్చాయి. అయితే జేసీ విజయమ్మ ఇంటికి వెళ్లడం ఇక్కడ హాట్ టాపిక్ గా అయింది. జేసీ పనిగట్టుకుని మరీ వెళ్లి విజయమ్మను కలిశారా అనే చర్చ జరుగుతుంది. ఈ క్రమంలోని జేసీ ప్రభాకర్ రెడ్డి స్పందించారు. అసలు విషయం ఏంటో చెప్పారు. జేసీ ప్రభాకర్ రెడ్డి ఎక్స్ వేదికగా స్పందించారు. నేడు హైదరాబాద్లోని ప్రముఖ ఆసుపత్రి నందు చికిత్స కోసం వెళ్లిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి వెయిటింగ్ లాంజ్లోని వైఎస్ విజయమ్మ గారు కనిపించడంతో ఆమె బాగోగుల గురించి పలకరించి మాట్లాడడం జరిగింది. ఈ కలయికలో ఎటువంటి రాజకీయ ప్రత్యేకత లేదు అంటూ ట్వీట్ చేశారు. జేసీ వర్గీయులు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించారు. ఆసుపత్రికి వెళ్లిన సమయంలోని విజయమ్మ కనిపించారని, జేసీ ఆప్యాయంగా పలకరించారని, అంతేకాని ఎలాంటి రాజకీయ ప్రాధాన్యం లేదంటున్నారు. Hyderabad Jubilee Hills road number పదిలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రి ఉందట. అక్కడ వైఎస్ విజయమ్మ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారట. అదే ఆసుపత్రికి జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా వైద్యం కోసం వెళ్లారట. అక్కడ లాంజ్లోని వేచి ఉన్న విజయమ్మను మర్యాదపూర్వకంగా పలకరించారని, విజయమ్మ నేను ఫలానా అని తనను తాను పరిచయం చేసుకున్నారని చర్చ జరుగుతుంది. ఈ సందర్భంలోనే ఫోటోలు తీస్తే వాటిపైన ఇలా ప్రచారం చేస్తున్నారని చెబుతున్నారు. ఎంత శత్రువులైనా సరే ఎదుట పడితే మర్యాదపూర్వకంగా పలకరించుకోవడం సర్వసాధారణమే అంటున్నారు. ఇలా ఇష్టం వచ్చినట్లు ప్రచారం చేయడం మంచిది కాదంటున్నారు. మొత్తానికి జేసీ విజయమ్మల భేటీ వ్యవహారంపై ఇలా క్లారిటీ వచ్చేసింది.